Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో bellam thalikalu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కొలతలతో ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఇవి మా గోదావరి జిల్లాల్లో ఎక్కువగా తొలి ఏకాదశి రోజున వరలక్ష్మీ వ్రతం, వినాయక చవితి ఇలాంటి పండుగలకి నైవేద్యంగా చేస్తూ ఉంటారు. పండగలప్పుడే కాదండి, ఎప్పుడు sweet తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. ఇవి చేయడానికి కూడా అస్సలు టైం పట్టదు, చాలా easy గా అయిపోతుంది. బెల్లం తాలికలకి ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను. ఇది పొడి బియ్యపిండి అండి. thalikalu పొడి బియ్యపిండితో చేస్తే సాఫ్ట్గా బాగుంటాయి. అదే తడి బియ్యపిండితో చేశారనుకోండి, కాస్త గట్టిగా వస్తాయి. ఇప్పుడు పిండి ఒక్క పెట్టుకుందాం. పిండి ఒక్క పెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు బియ్యపిండికి అదే కప్పుతో కప్పున్నర నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. ఇందులో కొద్దిగా ఉప్పు, అర స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నీళ్లు మరగాలి. తాలికలకి నెయ్యి ఎక్కువ అవసరం ఉండదండి. కొంచెం వేయడం వల్ల thalikalu చేసేటప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటుంది. చూడండి, నీళ్ళు ఇలా మరిగినాయి కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి బియ్యపిండి వేసి కలుపుకోవాలి. వెంటనే దగ్గర పడిపోతుందండి. ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉండకట్టకుండా కలుపుకోవాలి. ఇలా దగ్గర పడిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని పైన మూత పెట్టేసి చల్లారే వరకు అలా ఉంచేసేయాలి. పూర్తిగా చల్లారాక కలుపుకోవచ్చు. ఇది బాగా చల్లారిందండి. ఇప్పుడు చపాతీ పిండి కలుపుకున్నట్టు ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దలా అవ్వాలి. మీకు ఒకవేళ ఇలా ముద్దలా అవ్వలేదు అనుకుంటే కనుక కాస్త నీళ్ళు చల్లి కలుపుకోవచ్చు. నీళ్ళు ఎక్కువ అవసరం ఉండదు. అంటే ఒక్కొక్కసారి బియ్యపిండి బట్టి ఉంటుంది కదండి, నీళ్లు తక్కువైతే కనుక పొడి పొడిగా అనిపిస్తుంది. అలా అయితేనే నీళ్లు చల్లుకోండి, లేకపోతే అవసరం ఉండదు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా తాలికల్లాగా చేసుకోవాలి. కొంతమంది thalikalu చేసేటప్పుడు పొడిపిండి వేసి చేస్తారు. పొడిపిండి అయితే అవసరం ఉండదండి. ఎలా అయినా మనం ఒక్క పెట్టేటప్పుడు కాస్త నెయ్యి వేసాం కాబట్టి అంటుకోకుండా బాగా వస్తాయి. ఇలా ఉండాలండి. ఇంతకన్నా లావుగా ఉండకూడదు, ఇంతకన్నా సన్నగా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇదే విధంగా అన్ని thalikalu చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు బియ్యపిండికి అదే కప్పుతో 2 కప్పుల బెల్లం, కప్పున్నర నీళ్లు పోసుకోవాలి. మీకు తీపి కరెక్ట్గా సరిపోతుందండి. నీళ్లు కూడా కరెక్ట్గా సరిపోతాయి. bellam thalikalu పల్చగా ఉండకూడదు, ఇవి చిక్కగానే ఉండాలి. అలా ఉంటేనే బాగుంటుంది.
దీనికి ఎటువంటి పాకం అవసరం ఉండదు. బెల్లం కరిగి ఒకసారి మరిగితే సరిపోతుంది. చూడండి, బెల్లం ఇలా కరిగింది కదా. కరిగాక ఒకవేళ ఇందులో గడ్డి, ఇసుక అలా ఏమన్నా ఉన్నాయి అనుకుంటే వడపోసుకోవచ్చు. ఇది ఇలా మరుగుతూ మొదలయ్యాక ఒక్క నిమిషం పాటు మరగనివ్వాలి. ఇలా ఒక్క నిమిషం మరిగాక 4 యాలకులు, 1 కప్పు బియ్యపిండికి అదే కప్పుతో 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. పావు స్పూన్ మిరియాల పొడి, 2 స్పూన్ల బియ్యపిండి వేసి కలుపుకోవాలి. బియ్యపిండి వేయడం వల్ల కాస్త చిక్కగా ఉండి బాగుంటుంది. ఇలా కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టి thalikalu వేసుకోవాలి. తాలికలన్నీ ఒకేసారి వేసుకోకూడదండి, 3 పట్లుగా వేసుకోవాలి. ముందు ఇలా కొంచెం వేసుకొని మళ్ళీ పొంగొచ్చినప్పుడు మళ్ళీ ఇంకొన్ని వేసుకోవాలి. ఇవి చాలా త్వరగా ఉడుకుతాయండి, ఒక పెట్టిన పిండే కాబట్టి పెద్ద టైం పట్టదు. చూడండి, ఇది ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇంకొన్ని thalikalu వేసుకోవాలి. అలాగే thalikalu వేసాక ఇంకెక్కడా కూడా గరిటెతో అటు ఇటు కలపాల్సిన అవసరం ఉండదు. చూడండి, మళ్ళీ పొంగొస్తుంది కదా. ఇప్పుడు మిగతావి కూడా వేసేసుకోవాలి. పైన గరిటెతో లైట్గా ఈ విధంగా అనాలి, గట్టిగా నొక్కకూడదు. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కొద్దిగా చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు అలా టైం పడుతుందండి. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా. ఇలా చిక్కబడాలి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇంతకన్నా చిక్కబడాల్సిన అవసరం ఉండదు. చల్లారేక మళ్ళీ గట్టిపడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు తాలిక పట్టుకొని చూస్తే కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంతేనండి, bellam thalikalu తయారైనవి. అలాగే ఇది లైట్గా అడుగంటుకున్నట్టు ఉంటుంది. అలా అడుగంటుకున్నది చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.